రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ఏకంగా మూడు వందల ఇరవై రెండు మిలియన్ టన్నుల ఆహార ధాన్యాల ఉత్పత్తి సాధించింది భారత్. ఈ ఏడాది మూడు వందల ఇరవై ఎనిమిది మిలియన్ టన్నుల ఉత్పత్తిని లక్ష్యంగా నిర్దేశించింది కేంద్ర ప్రభుత్వం. అయితే వాతావరణ మార్పుల నేపథ్యంలో వ్యవసాయ రంగంలో అనేక సవాళ్లు వేధిస్తున్నాయి. ఈ సవాళ్లను అధిగమించడంలో అంకురాలు కీలకంగా మారాయి. వ్యవసాయ అంకురాల వృద్ధి, స్థిరత్వం కోసం నార్మ్ అగ్రి బిజినెస్ ఇంక్యుబేటర్ ద్వారా వాటి వ్యవస్థాపకులకు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి ప్రోత్సహిస్తున్నామని అంటున్న ఆ సంస్థ డైరెక్టర్ డాక్టర్ చెరుకుమల్లి శ్రీనివాసరావుతో ముఖాముఖి.
దేశంలో వ్యవసాయ రంగం కొత్త పుంతలు తొక్కుతుంది. వ్యవసాయ రంగంలో అనేక సవాళ్లు, సమస్యలు కూడా రైతాంగాన్ని వేధిస్తున్నాయి. సాంకేతికత అందిపుచ్చుకోవడం ద్వారా రైతుల తమ ఖర్చులు అలాగే రిస్క్ను తగ్గించుకోవచ్చు. ఈ క్రమంలో వ్యవసాయ అంకుర కేంద్రాలు కూడా ఈ మధ్య దేశవ్యాప్తంగా అనేకం అంకుర కేంద్రాలు వస్తున్నాయి. ఈ అంకుర కేంద్రాలని నార్మ్ సంస్థ కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది. ప్రస్తుతం మనతో నార్మ్ సంస్థ డైరెక్టర్ డాక్టర్ చెరుకుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
మన భారతదేశంలో అంకుర కేంద్రాలు వ్యవసాయ రంగం పురోగతికి ఎలాంటి దోహదపడుతున్నాయి?
భారతదేశపు సమస్యలు చాలా ఉన్నాయి. మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేది ఏంటంటే భారతదేశంలో గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఆహార భద్రత సాధించాము. అలానే వరి, గోధుమ, అన్ని తర్వాత కోడిగుడ్లు, పళ్ళు, అన్ని కూరగాయలు అవన్నీ కూడా మన ప్రొడక్షన్ చాలా ముందుకెళ్ళాయి. కానీ ముఖ్యంగా ఏంటంటే చాలా రైతులకి చాలా సమస్యలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఏంటంటే లాభ లాభసాటిగా ఎలా ఉండాలి, ఆ వాతావరణ మార్పులను తట్టుకునేటట్టు ఎట్లా ఉండాలి. రీసెంట్లీ మనము ఆంధ్రప్రదేశ్ స్టేట్లో చూసాము, గత నాలుగు నెలల్లో రావాల్సిన వర్షపాతం ఇరవై శాతం ఇరవై ఐదు శాతం ఒకే రోజు కురచడం వల్ల వరి ఎలా దెబ్బతింది, అపరాలు ఎలా దెబ్బతిన్నాయి, అన్ని మొక్కలు ఎలా దెబ్బతిన్నాయి. సో అలాంటి సంస్థ అలాంటి ఇష్యూస్ని ఎలా డీల్ చేయాలి, వ్యవసాయాన్ని ఎలా సుస్థిరంగా తీసుకెళ్ళాలి అని అంటే అంకుర సంస్థల బాధ్యత చాలా ఎక్కువగా ఉంది. ఆ వ్యవసాయం నుంచి కార్బన్ ఉద్గారాలు ఎలా తగ్గించాలి, తగ్గించిన వ్యవసాయం ఎలా సుస్థిరంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ అంకుర సంస్థలు మనం నారము మూడు వందల ఇరవై ఒక్క దేశం మొత్తం అన్ని స్టేట్లు కలిపి మూడు వందల ఇరవై ఒక్క అంకుర సంస్థలు మనం సపోర్ట్ చేస్తున్నాము. అంకుర సంస్థల్లో కూడా చాలా కష్టాలు ఉన్నాయి. స్టార్ట్ చేయటం ఈజీనే, కానీ ఒక సస్టైనబుల్గా ముందుకు తీసుకెళ్ళటానికి ఉన్నాయి. చాలామంది అంకుర సంస్థలకు కూడా ఈ central government, state governments, corporates ఇచ్చే సపోర్ట్ కూడా చాలామందికి తెలియదు. వాడిని ఎలా ట్యాప్ చేయాలి, దానికి టెక్నికల్ మెంటర్ ఎట్లా ఉండాలి, గైడ్స్ ఇవన్నీ కూడా చర్చించి ఒక భారతంలో భారతదేశంలో సుస్థిరమైన అంకుర సంస్థలు నిర్మించాలి. ఆ సుస్థిర అంకుర సంస్థలు ఆ ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ ద్వారా కలెక్ట్ చేసుకొని సమిష్టిగా తీసుకెళ్తే రెండు రెండు కూడా అంకుర సంస్థలు, ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ రెండు ముందుకెళ్తే భారతదేశం వ్యవసాయం సుస్థిరంగా ఉంటుంది, లాభసాటిగా ఉంటుంది.
దేశంలో ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో వ్యవసాయం అభివృద్ధిలో అంకుర పాత్ర, అంకుర సంస్థల పాత్ర, సుస్థిరత అంటే ఎందుకు ముఖ్యమైంది? దీన్ని మనం మీరు ఎలా ప్రోత్సహిస్తున్నారు?
ముఖ్యంగా దేశం మొత్తం మీద అండ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అంకుర సంస్థలు అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. ఏఐడిఆర్ నారం సైడ్ నుంచి నెక్స్ట్ ఐదు పది సంవత్సరాలు మాకు టార్గెట్స్ ఏంటంటే దేశంలో ఉన్న వ్యవసాయ విద్య చదువుకున్న స్టూడెంట్స్ చాలామందికి అగ్రి స్టార్టప్ ఒక అవేర్నెస్ తీసుకురావాలి. చాలామంది స్టార్టప్ కల్చర్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. ఒక్కొక్క గ్రామంలో ఒక ఇద్దరు రైతు సోదరి సోదరీమణులు కొత్త ఐడియాస్ కొత్తవి వింటే వాళ్ళని ఒక బిజినెస్ రూపంలో ఎలా తీసుకెళ్ళాలి. ఒక కలెక్టివ్ ఫార్మింగ్ చేసి ఇప్పుడు మనకి మిల్లెట్స్ అని చెప్తున్నాం, చిరుధాన్యాలు. మిల్లెట్స్ అంతా బాగానే ఉంది కానీ మార్కెటింగ్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చూస్తే రైతులకు అందేదేమో ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, మనము మార్కెట్లోకి వెళ్తే వంద రూపాయలకి వెళ్తున్నాం. అట్లా సమీకృతంగా వాళ్ళని కలెక్టివ్ ఫామ్ చేసి మార్కెట్స్ని ఎలా టాప్ చేయాలి, ప్రొడక్షన్ ఎలా మార్కెట్ అంటే టెక్నాలజీని ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ, ప్రోడక్ట్ రూపంలో ఎలా తీసుకెళ్లాలనేది అంకుర సంస్థలది చాలా ఉంది. సో ఇలాంటి కొత్త కొత్త ఐడియాస్ ముఖ్యంగా ఒక యూత్ అంటే చదువుకు B S C agriculture, M S B S C horticulture, veterinary ఇవన్నీ చదువుకున్న వాళ్ళకి కొత్త ఐడియాస్ ఉంటాయి. ఆ కొత్త లేకపోతే IT solutions, మొత్తం కంప్యూటర్ ఇంజనీర్స్ కొత్త సొల్యూషన్స్, మనం మామూలుగా ట్రెడిషనల్ చేసే రీసెర్చ్లో దొరకని సొల్యూషన్స్ IT అవి చేయొచ్చు. వీళ్ళందరినీ ఎలా ఉపయోగించుకొని ఈ రిసోర్సెస్కి ఈ వ్యవసాయంలో ఉన్న కొత్త సమస్యలు కొత్త సమస్యలు వస్తూనే ఉంటాయి. మనం ఎలా ప్రోగ్రెస్ అవుతామంటే కొత్త సమస్యలు ముందుకెళ్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని ఒక ఆపర్చునిటీస్గా ఎలా తీసుకుంటే యువత ప్రాధాన్యత చాలా ఉంది. ఎప్పుడైతే యువత ప్రాధాన్యత ఎక్కువ ఉందో వాటి అంకుర సంస్థల ద్వారా ముందుగా మనం ముందుకు తీసుకొచ్చి ఈ సమస్యలను మనం పరిష్కారం చేయొచ్చని మన ఉద్దేశం.
అగ్రి ఇంక్యుబేషన్ సెంటర్ అలాగే ఈ ఐడియా నామ్ వీటి ద్వారా ఇరవై నాలుగు రాష్ట్రాల్లో మూడు వందల ఇరవై ఒకటి అంకుర కేంద్రాలకు మీరు తోడ్పాటునిచ్చారు. అంటే దాదాపు పదిహేను డొమైన్లలో సేవలు అందిస్తున్నారు. ఆ సేవలు రైతులకు ఏ విధంగా అందుతున్నాయి? తద్వారా రైతులు ఎలాంటి లబ్ధి పొందుతున్నారు?
చాలా ఈ మూడు వందల ఇరవై ఒక్క అంకుర సంస్థలు అనేది మనం ఒక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ఇవే కాకుండా మనము ఈవెన్ నార్త్ ఈస్ట్లో మేఘాలయ మేఘాలయ అండ్ అన్ని యూపీ, బీహారు, జమ్మూ కాశ్మీరు, అన్ని తమిళనాడు, అన్ని స్టేట్స్లో ఈ మూడు వందల ఇరవై ఒక్క అంకుర సంస్థలు మనం సహాయం చేస్తున్నాం. ఈ సంవత్సరం ఇంకొక పదిహేను సంస్థలకి మనం ఫండింగ్ ద్వారా ఇప్పిస్తాం. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, నాబార్డు, చాలా బ్యాంక్స్ మనకి సపోర్ట్ చేస్తున్నాయి వీళ్ళకి సపోర్ట్ చేయడానికి. ఇది మధ్య నీతి ఆయోగ్ డెబ్బై ఐదు దేశంలో ఉన్న అగ్రి స్టార్టప్ డెబ్బై ఐదుని కంపైల్ చేసింది. దాంట్లో డెబ్బై ఐదులో ఎనిమిది అంకుర సంస్థలు సక్సెస్ఫుల్ అగ్రి స్టా అంకుర సంస్థలు మన నారం సంస్థ నుంచి వెళ్ళాయి. సో ఇంకా ముందుగా అన్ని రాష్ట్రాలకి, ముఖ్యంగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి అంకుర సంస్థలు సుస్థిర వ్యవసాయం లాభసాటిగా కన్జ్యూమర్స్కి అనుకూలంగా ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది నెక్స్ట్ ఐదేళ్ల నుంచి పదేళ్ల నుంచి ఎలా తీసుకెళ్ళ ఉపయోగపడుతుంది. అదే కాకుండా నారము దేశంలో ఉన్న అన్ని ఐసీఆర్ సంస్థలకి, డెబ్బై డెబ్బై ఆరు వ్యవసాయ విశ్వవిద్యాలయాలకి, ఏడు వందల ముప్పై ఒకటి కృషి విజ్ఞాన కేంద్రాస్కి, అంద పబ్లిక్ ప్రైవేట్ గవర్నమెంట్స్కి ఈ అంకుర సంస్థల్ని ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ బిల్డప్ ఎలా చేయాలనేది ఒక పాలసీ రూపంలోనూ ట్రైనింగ్ కెపాసిటీ రూపంలో కూడా తీసుకెళ్ళి దేశంలో అంకుర సంస్థలు, ఎఫ్పిఓస్ సుస్థిరంగా ఎలా ఉండాలి, ఇవి రెండు సుస్థిరంగా ఉంటే భారతదేశ వ్యవసాయం సుస్థిరంగా ఉంటుందని మా ఆలోచన.
వాతావరణ మార్పుల నేపథ్యంలో తరచూ తుఫాన్లు, భారీ వర్షాలు, వరదలు, అలాగే ప్రకృతి విపత్తులు సంభవిస్తున్నాయి. ఫలితంగా పెద్ద ఎత్తున రైతాంగం పంటలు నష్టపోతున్నారు. ఈ క్రమంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ లాంటి టెక్నాలజీస్ మనం ఏ విధంగా అందిపుచ్చుకోవాలి, అందుకు తగ్గ మన మన దగ్గర సత్తా ఉందంటారా? అంటే అంకుర సంస్థలకు ఏ విధమైన దానికి అంటే వనరులు ఉన్నాయంటారు?
చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ అంకుర సంస్థలు తీసుకెళ్తే కొంతమంది ఏఐ బేస్డ్ సొల్యూషన్స్ చాలా ప్రొవైడ్ చేస్తున్నాయి. ఒక ముఖ్యంగా ఈ క్లైమేట్ చేంజ్ క్లైమేట్ చేంజ్ మార్పులు చూసుకుంటే agro advisories, quality agro advisories అంటే మూడు రోజుల తర్వాత ఐదు రోజుల తర్వాత ఎలాంటి మన వర్షపాతం రాబోతుంది అండ్ తక్కువ ఎక్కువ ఇవన్నీ కూడా క్వాలిటీ అగ్రో అడ్వైజరీస్ చాలా అంకుర సంస్థలు పనిచేస్తున్నాయి వాళ్ళకి అడ్వైజరీ. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ అనేది చాలా in fact overall cropping pattern ఎలా ఉండాలి, ఎంత క్రాప్ డొమెస్టిక్ నీడ్ ఎలా ఉండాలి, ఒక ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ రాష్ట్రం లెవెల్లో కానీ దేశం లెవెల్లో కానీ artificial intelligence, machine learning knowledge చాలా ఒక గైడెన్స్కి, పాలసీ మేకింగ్కి, ప్రైస్ ఫ్లక్చుయేషన్స్కి, స్టోరేజ్కి అన్నిటికీ ఇవి చాలా ఉపయోగపడుతుంది. దానివల్ల మనకి ఓవరాల్గా ఫుడ్ ప్రొడ్యూస్ చేస్తుంది లాస్ అవుతుంది. మనకి కొత్తగా రిక్వైర్మెంట్ ఏమన్నా భారతదేశంలో కొత్త పంటలు కొంత ఉత్పత్తి కావాలంటే ఈ ఈ ఏఐ మిషన్ లెర్నింగ్ మనకి గైడ్ చేస్తాయి.
సాధారణంగా ఒక అంకుర కేంద్రం స్థాపించాలంటే నిధుల కొరత అనేది పెద్ద సవాల్. ఈ సవాల్ను మనం ఎలా అధిగమించవచ్చు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే నార్మల్ లాంటి సంస్థలు ఎలాంటి చేయూతనిస్తున్నాయి?
మీరు చెప్పింది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది అంకుర సంస్థలు ఒక క్రిటిసిజం ఉంది దాంట్లో, ఈ అంకుర సంస్థలన్నీ సిటీల్లోనే ఉన్నాయి, వేరే కానీ మన భారతదేశ వ్యవసాయం అంతా గ్రామంలో ఉంది. గ్రామంకి అంకుర సంస్థలు రాక తీసుకెళ్ళాలి, ఫాస్టర్గా తీసుకెళ్ళాలనేది ముఖ్య ఉద్దేశం. దానికి సైడ్గా నా ముందుకెళ్తుంది. But at the at the same time ఈ అంకుర సంస్థలు వాళ్ళకి ఫండింగ్ అనేది సమస్యే. కానీ ఈ మధ్య లాస్ట్ గత పది సంవత్సరాల క్రింద కంటే ఇవాళ మీరు చూసారు ఈ కాన్ఫరెన్స్లో ఎన్ని బ్యాంకులు ముందుకొచ్చాయి. నాబార్డ్ వచ్చింది, బ్యాంక్ ఆఫ్ బరోడా వచ్చింది, స్టేట్ బ్యాంక్ ఆఫ్, ఎస్డిఎఫ్సి, చాలా ఇండస్ట్రీస్ చాలా ఇండస్ట్రీస్ చాలా సపోర్ట్ చేస్తున్నాయి. మన గవర్నమెంట్ ప్రకారం చాలా government startup India, standup India, D B T, D S T, చాలా చాలా గవర్నమెంట్స్, స్టేట్ గవర్నమెంట్స్ చాలా చాలా సపోర్ట్ చేస్తున్నాయి.
భవిష్యత్తులో అంకుర కేంద్రాల పరిస్థితి ఎలా ఉందంటారు? అలాగే రాబోయే రోజుల్లో యువత అలాగే పట్టభద్రులు ఈ రంగంలోకి వస్తున్నారు. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకున్న యువతకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి, సందేశం ఏంటి?
తప్పనిసరిగా మనము ఇందాక డిస్కస్ చేసినట్టు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యువత ఎవరికన్నా అంకుర సంస్థలు స్టార్ట్ చేయాలంటే అసలు ఏది ముఖ్యం అంటే పది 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 ముఖ్యమైన విషయాలు ఉంటే ఆ పది ముఖ్యమైన విషయాల్లో ఇంకా ముఖ్యమైనది ఏంటి, మొదటి ర్యాంకు రెండో ర్యాంక్ అయితే తీసుకోవాలి. తనకి ఏ నాలెడ్జ్ ఉంది, తన క్యాపబిలిటీ ఎలా ఉంది, ఛాలెంజెస్, ఆపర్చు సమస్యలు అండ్ పరిష్కారాలు తను అర్థం చేసుకునే కెపాసిటీ ఆ సబ్జెక్ట్లో ఉంటే అది ముందొకటి. హార్డ్ వర్క్ చాలా ఇంపార్టెంట్. ఆ టెక్నాలజీని ఎలా స్టార్టప్ రూపంలో ముందుకు తీసుకెళ్తున్నారని ఆ నాలెడ్జ్ తనకి ఉండాలి. తనకు కట్ చేసి తనకి హెల్ప్ చేసే మెంటర్స్ ఉంటారు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు, అది చాలా ఇంపార్టెంట్. టెక్నాలజీ ఒక్కటే కాదు, ఒక బిజినెస్ ఎలా ఎక్స్పాండ్ చేయాలి, ఎలా నిచ్ ఏరియాస్కి తీసుకెళ్లాలని బిజినెస్ మెంటర్స్ అని ఉంటాయి. అందువల్ల ఒక ఈ టెక్నాలజీ డైనమిక్గా ఉండాలి, కష్టపడే మనస్తత్వం ఉండాలి, అండ్ ఎర్లీ ఎర్లీ స్టార్టప్స్ చాలా స్ట్రగుల్ అవ్వాలి. ఇవన్నీ ఫైవ్ ఈ ఐదు ఐదు ఆరు భాగాలు ముందుకెళ్తే అసలు ఆ అంకుర సంస్థలకి చాలా స్కోప్ ఉంది. దేశంలో సుస్థిరంగా అంకుర సంస్థలు ముందుకెళ్తాయని నా ఉద్దేశం.
ఓకే, ధన్యవాదాలు సార్. ఇది రాబోయే రోజుల్లో అంకుర కేంద్రాలకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని చెప్తున్నారు. అలాగే ఒక రైతు అనే వ్యక్తి వ్యాపారవేత్తగా మారితే అద్భుతాలు సాధించవచ్చు. అలాగే వ్యవసాయం సుస్థిరంగా ముందుకు సాగుతుందనలో ఎలాంటి సందేహం లేదు. కెమెరామెన్ సూర్యతో కలిసి మల్లిక్, ETV న్యూస్, హైదరాబాద్.